సమ్మెట ఉమాదేవి సమర్పించు నవపారిజాతాలు. నేటి కథ వీకెండ్. రచన అనిల్ డానీ. లూకయ్య చుట్టుపక్కల ఊర్ల నుంచి తోలు సేకరించుకొని ఇంటికి బయలుదేరాడు. చుట్టూ చీకటిగా ఉంది. నెత్తిమీద అటు పచ్చిగా కాకుండా ఇటు పూర్తిగా ఎండకుండా ఉన్నాయి తోళ్లు. తడిస్తే వాసన వస్తాయి. ఇప్పట్లో ఆరవు అని ఆదుర్దా పడుతున్నాడు. వడివడిగా అడుగులేస్తున్నాడు. మెడమీద బరువు పడడం తెలుస్తోంది. భుజం మీదున్న కండవాలు కట్టుకున్న చద్ది ఆకలిని గుర్తు చేస్తూనే ఉంది. ముళ్ళు దిగుతుందో రాయి గుచ్చుకుంటుందో తెలవకుండా నడుస్తున్నాడు లూకయ్య. మెరుపులు మొదలయ్యాయి. ఇంకా చాలా దూరం పోవాలా. తోడులేరు. బరువు మాత్రం చాలా ఉంది. దగ్గరలో పాడుపడ్డ మండపం ఉంటుంది. గొర్రెలు కాసేవాళ్లు, ఇలా చీకటి పడితే ఆగే బాటసారులు చాలామంది ఉంటారు. వేగంగా వెళ్తున్నాడు లూకయ్య. ఆకలి దప్పులు చూసుకుంటే ఆ నెలకి సరిపడా పని దొరకదు. అందుకే ఇలా చెప్పులు కుట్టడం కోసం అవసరమైన తోళ్లని ముందే తెచ్చిపెట్టుకుంటాడు. అతనొక్కడే కాదు, ఆ పేటలో శానా మందిది అదే పని. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క దిక్కు. రెండు వందల ముప్పయో పేజీ దగ్గర రాయటం ఆ పూటకు ఆపింది మేరీ. మేడం, సెక్యూరిటీ నుంచి లాస్ట్ బస్ కాల్. వస్తున్నారా? ఇంటర్కంలో అడుగుతున్నాడు సెక్యూరిటీ. లేదు, నేను క్యాబ్ బుక్ చేసుకుని వెళ్తా. Let them go on. శుక్రవారం రాత్రి, సమయం పది గంటలు. సబ్మిట్ చేయవలసిన ప్రాజెక్ట్ ఇంకా కంప్లీట్ కాలేదు. పైకి చెప్పకపోయినా లోపలున్న బాస్ ఆలోచనలు మాట రూపంలో ఎడాపెడా తగులుతూనే ఉన్నాయి వారం నుంచి. రేపటి నుంచి వరుసగా నాలుగు రోజులు సెలవులు, లాంగ్ వీకెండ్, ఏవో పండుగలు. సో ఈరోజే పని పూర్తి చేయాలి. టీం నుంచి డేటా మొత్తం కలెక్ట్ చేసి ప్రాసెస్ చేయటానికి నాలుగు రోజులు టైం పట్టింది. టైం చూస్తే పదిన్నర. ప్రాజెక్టు ఫైనల్ చెక్ చేసి ఎలాగైనా ఈ పూట బాస్కి మెయిల్ చేసేసేయాలి. టీం నుంచి డేటా రావడం ఆలస్యమయ్యేసరికి తాను రాస్తున్న తన మూలాల చరిత్రని మరికొన్ని పేజీలు పూర్తి చేసింది.
Marypalle at the rate of Gmail dot com. Mail sent. మెసేజ్తో పాటు queries will be discussed on next working day అని రిప్లై కలిసే వచ్చాయి. అప్పటికి బతుకుంటే చూసుకోవచ్చులే అని మెల్లగా బయటకు వచ్చింది. నూట యాభై ఎకరాల నిర్మానుష్య వెలుగు ప్రదేశం. క్యాంపస్ దాటితే పది కిలోమీటర్ల దాకా మినుగురు పురుగు కూడా కనపడే అవకాశం ఉండదు. క్యాబ్ బుక్ చేసే ముందు జాకబ్కి కాల్ చేసింది. ఏ రోజు కూడా తనకన్నా ఇంటికి ముందే వెళ్ళడని బాగా నమ్మకం. జాకబ్ కాలు కంటిన్యూగా ఎంగేజ్ వస్తుంది. బ్యాంక్ ల్యాండ్ లైన్కి కాల్ చేసింది. అవడానికి మేనేజర్ క్యాడర్ కానీ పని ఒత్తిడి వల్ల రోజూ బ్రాంచ్ తాళాలు తానే వేసుకుని వస్తాడు. రోజూ లేట్ అవుతూనే ఉంటుంది. అదే ధీమాతో కాల్ చేసింది. వస్తున్నా ఉండు, బయలుదేరుతున్నా అని రిప్లై వచ్చింది. హృదయమే నీ ఆలయం క్రీస్తు. మొబైల్ నుంచి బ్లూటూత్లోకి పాట ఎగబాకుతుంది. సెక్యూరిటీ గేట్ దగ్గర జాకబ్కి పికప్ పాయింట్. పావుగంట పట్టింది ఇద్దరూ కలవడానికి. నా దారిలో నీ ఆఫీసు ఉండడం వల్ల ఎవరికీ లిఫ్ట్ ఇవ్వలేకపోతున్నా అని వెటకారమాడాడు డోర్ లాక్ ఓపెన్ చేస్తూ. ఓహో, నువ్వే బ్రాంచ్ మార్పించుకో రేపొచ్చే ప్రమోషన్లో, అప్పుడిక అన్నీ లిఫ్టులే లిఫ్టులు అని నవ్వుతూ రిప్లై ఇస్తూ కారెక్కింది మేరీ. కారు చక్రాలు కూడదీసుకుని బయలుదేరింది. ఏసీ మెల్లగా పరిమళంతో పాటు కలిసిపోయి కారంతా పరుచుకుంటుంది. నిద్ర తన్నుకు వస్తుంది. పనిభారం, నిద్రలేమి వాళ్లకి అలవాటైన రోజువారీ దినచర్య. చాలా లేజీగా ఉన్నారు ఇద్దరు. ఈ నాలుగు రోజులు వినాల్సిన పాడ్కాస్ట్ లిస్టులో నుంచి కొన్ని గజల్స్, పాటలు సెలెక్ట్ చేసుకుని వింటూ హమ్ చేస్తోంది. ఏంటి బాగా ప్రిపేర్ అయినట్టున్నావు నాలుగు రోజులకి అని నవ్వుతూ అన్నాడు జాకబ్. నీకులాగా నేనేం బ్యాంక్ చెస్ట్ రూంలో వేలాడే పురుగును కానోయ్, నాలుగు రోజులు సెలవులు తెలుసా అంటూ వేళ్లు చూపిస్తూ కళ్ళెగిరేస్తూ. ముందు ఈ లైన్లు వినవోయ్ పిల్లోడా. ప్రియా, ఈ రాత్రి విరహపు జ్వాలలో నన్ను కాల్చేయి, మళ్లీ బూడిదలో నుంచి లేచి వస్తాను. నీకోసం ప్రతి రాత్రి చస్తూ పుడుతూ ఉంటా. వాహ్వా అంటూ మైమరచి చెప్పుకుంటూ పోతోంది మేరీ. నవ్వుతూనే ఉన్నాడు జాకబ్. పెళ్ళై పదేళ్లు కావస్తుంది, పిల్లలు లేరు. Mary software, Jacob bank job, రెండూ వేర్వేరు పని ప్రపంచాలు వాళ్ళవి. అది ప్రేమ పెళ్ళో లేక పెద్దలు కుదిర్చిన సంబంధమో అన్నది వాళ్ళకి తెలియదు. ఎక్కడో జాబ్ మేళాలో కలిశారు. పెద్దలకు చెప్పి పెళ్లి చేసుకున్నారు. జీవితం నడవాలంటే కాస్త హ్యూమరు, ఆర్టు కావాలని నమ్మేవాళ్లే కాబట్టి తేడాలు వచ్చినా సర్దుబాటులో నడుస్తుంది సంసారం లాంటి ఫ్రెండ్షిప్. ఇంటికెళ్ళి వంట చేసే ఓపిక లేదు, ఏమైనా తినిపోదామా ఆఫర్ చేశాడు జాకబ్. సరే, లైటుగా తిందాం మన సందు చివర రెస్టారెంట్లో. హోటల్లో రెండు ప్లేట్ పూరి ఆర్డర్ ఇచ్చి వెయిట్ చేస్తున్నారు. మార్చి నెల మధ్య రోజులు. అటు ఇంకా పూర్తిగా చలి లేదు, అలా అని వెచ్చగా కూడా లేదు. మంచు కురిసి కురవనట్టు ఉంది. అంతటి రొమాంటిక్ వాతావరణం పాడు చేయడం ఇష్టం లేక మేరీ జాకబ్ పక్కన వచ్చి కూర్చుంది. ఎవరూ లేరు. నిశ్శబ్దంగా ఉంది ఆ ప్లేస్ మొత్తం. చేతిలో చేయివేసి భుజం మీద తలవాల్చి పడుకుంది. వేళ్లు కలిసిపోయి ముడిపడే వేళ అని ఏదో కవితావాక్యం చెప్పబోతూ ఉంటే, ఇప్పుడు కాదు, ఇది హోటల్ అన్నాడు జాకబ్. తలమీద ఒక్కటిచ్చి ఏడ్చావులే అంది. అవును, మన ఫ్రిడ్జ్లో చూసా, మల్లె మొగ్గలు ఉండాలి కదా రేపటికని గుర్తు చేశాడు. ఎక్కడున్నాయి? మొన్ననే గోంగూరేసి వండుకున్నావుగా, గుర్తులేదా అని దెప్పి పొడుస్తూనే గుర్తు చేశా ఉండు, లాబాను బాబాయికి మెసేజ్ చేస్తా, అల్లుడికి మల్లె మొగ్గలు కావాలంట అని ఫోన్ ఓపెన్ చేసింది. కార్ పార్క్ చేసి ఫ్లాట్ డోర్ ఓపెన్ చేసేసరికి డేట్ మారింది. పనిభారపు రోజుల అలసట మొత్తం తీరిపోయేలా తలస్నానం చేసి రిలాక్స్ అవుతూ సోఫాలో కూర్చున్న జాకబ్ ఒళ్ళో తలపెట్టుకుని పాట పాడుకుంటుంది మేరీ. కోయిలమ్మ కోయిలమ్మ కన్నీరేలమ్మ, కొమ్మ కొమ్మన క్రిస్మస్ పూలు పూచేనమ్మ, కమ్మ కమ్మని క్రిస్మస్ పాటలు పాడేనమ్మా. పెళ్ళి పెళ్ళి అని వెంటబడి నా గొంతు కోశావు. లేకపోతే ఏ పాడతా తీయగానో సెలెక్ట్ అయిపోయి ఈ పాటికి సింగర్గా ఎడాపెడా రెండు చేతులా సంపాదిస్తూ టీవీల్లో సినిమాల్లో పాడుతూ ఆటోగ్రాఫ్లు ఇస్తూ ఉండేదాన్ని. నా జీవితం నాలుగు గోడల మధ్యలోనే ఆగిపోయింది అంటూ నేలను తాకుతున్న జుట్టుని వేళ్లతో సుతారంగా చిక్కుతీస్తూ లాగుతా నిష్ఠూరం పోతోంది మేరీ. ఆ నిన్నే రమ్మని పాడిస్తారు. చెప్పులు కుట్టే ముత్తయ్య కూతురు అని చెప్పగానే నీ ఆరోహణ అవరోహణ బాగలేదని, గొంతులో గమకాలు మెలితిరగలేదని, శివరంజనికి హిందోళంకి తేడా తెలీదని మైక్ దగ్గరికి కూడా పోకుండానే వెనక్కి పంపేవాళ్లు అంటూ, కానీ నీ గొంతు బావుంటుందమ్మాయి, ఆ పాట పాడతావే చూడు, నువ్వక్కడ నేనిక్కడ మాటిక్కడ అని ఎంత బాగా ఉంటాయో ఆ సంగతులు అవి అంటారుగా. ఓయబ్బో, అవేం తెలీదు. ఇక్కడ మనకన్నీ చర్చిపాటలే వచ్చేది. ఏదో ఇప్పుడిప్పుడే బాగా వినబట్టి ఈ నాలుగు ముక్కలైనా అంటూ మాగన్నుగా నిద్రలోకి పోతున్న టైంలో జాకబ్ బాంబు పేల్చాడు. రేపు ఆదివారం మా కొత్త బాస్ని లంచ్కి పిలిచానమ్మాయి అన్నాడు. నిద్ర ఎగిరిపోయి గుండె జారిపోయింది మేరీకి. నా వల్ల కాదు బాబూ, ఏదో ఒక హోటల్ నుంచి చికెన్, మటన్ ఇంకా రెండు మూడు వెరైటీలు బుక్ చేయి, డబ్బులు కావాలంటే నా ఫోన్ పే వాడుకో అని వెళ్ళి పడుకుంది. అది కాదమ్మాయి, నా ప్రమోషన్ వాడి చేతుల్లో ఉంది. అసలే నార్త్ మనిషి, కొత్తగా దిగాడు. నేను తప్ప ఎవరూ పూర్తిగా తెలీదు. సో తప్పదు, ఈ ఒక్కసారికి ఓపిక తెచ్చుకో అని అనునయిస్తున్నాడు. మేరీ వినడం లేదు అనేదానికన్నా వినపడడం లేదు అనడమే కరెక్టు ఆ సమయంలో. ఏదో లాంగ్ వీకెండ్ కదా, బయటికి పోదామా అని ప్లాన్ చేస్తున్నావేమో అనుకున్నా, కానీ ఇలా నన్ను ఇరికించే కిరికిరి చేస్తున్నావు అనుకోలేదు అని మొత్తుకుంటుంది. అది కాదోయ్, కొత్తగా వచ్చాడు కదా, మా ఆంధ్ర రుచులు పరిచయం చేస్తా అని మాటిచ్చా అంటూ మరో బాంబు పేల్చాడు. మేరీకి మెల్లగా విషయం అర్థమైంది. అంటే ఇప్పుడు ఏమేం కావాలో దొరవారికి మెనూ ఆర్డర్ ఇవ్వండి జాకబ్ రాజ్ బోయగారు అంటూ దిగులుగా మొహం పెట్టింది. వెనక నుంచి హగ్ చేసుకుంటూ గోంగూర పప్పు, ఆవకాయ, గుమ్మడికాయ పులుసు, వడియాలు, కాచిన నెయ్యి, పులిహార ఇంకా చదువుకుంటూ పోతున్నాడు. అతన్ని మెల్లిగా విడిపించుకొని వంటగదిలోకెళ్ళి ఒక చాకు తీసుకొచ్చి పీక మీద పెట్టి, నిజం చెప్పు, నీకు తినాలని ఉండి మీ బాసు, ఫ్యామిలీ అని అబద్ధాలు చెప్తున్నావు కదూ అని మీదకెక్కి కూర్చుంది. నో నో, అది కత్తి, తెగుతుంది, నేను పోతే ఒంటరివైపోతావు అని మెల్లగా కత్తి తీసి పక్కన పెట్టాడు జాకబ్. అయినా నీ ప్రమోషన్కి నీ టాలెంట్, నీ ఎక్స్పీరియన్స్ ఉండాలి, కానీ వాడెవడో మాట సాయం చేయడమేంటి అని మూతి ముడుచుకుని కూర్చుంది. మూడ్ మొత్తం ఆఫ్ చేశావు, పో, నీతో మాట్లాడను, నీ కారెక్కను, ఈ వంటలన్నీ చేసేవాళ్లు లిఫ్ట్ అడుగుతూ ఉంటారు, పో అంటూ దాదాపు ఏడ్చినంత పనిచేసింది. అది కాదు, నా మాట విను అని అనునయిస్తున్నాడు జాకబ్. నాకవన్నీ వండటం రాక కాదు, హోటల్ నుంచి తెప్పించలేక కాదు, కానీ ఇలా ఇళ్లకి భోజనాలకు పిలవడం లాంటివి, కాకా పట్టడం లాంటి వాటి కోవలోకే వస్తాయి. అయినా ఇప్పుడు నీకు ప్రమోషన్ ఎందుకోయ్? ఉన్న జీతం చాలడం లేదా? నా జీతం కూడా తీసుకో, వాడుకో అని కళ్ళు తుడుచుకుంది. అది కాదు మేరమ్మా, నిజమే, నేను ఉద్యోగం తెచ్చుకోవడం వరకు మాత్రమే రిజర్వేషన్ ఉపయోగపడుతుంది.
ఆ తర్వాత ఖచ్చితంగా ఇదిగో ఇలాంటి బాసులు వాళ్ల బాసులు మీదే మా ఉద్యోగ జీవితాలు ఆధారపడి ఉంటాయి. వాళ్ళని తప్పనిసరిగా పట్టించుకోవాలి అని కాదు, కానీ పిలిస్తే తప్పేముంది అని పిలిచా. ఇంతకు ముందెప్పుడైనా ఇలా చేశానా? లేదు కదా. ముందు నిన్నడిగి చెప్పవలసింది, కానీ నాకంత ఆలోచన రాలేదు. ఈ ఒక్కసారికి నన్ను గట్టెక్కించు, మా అమ్మవి కదూ అని బతిమలాడుతూ అర్థం చేసుకో అమ్మాయి, ఇంకోసారి ఇలాంటి పని పెట్టను. దానికి పరిహారంగా వచ్చేవారం మొత్తం ఇంట్లో పనంతా నేనే చేస్తా అని గొంతు మీద చేయి పెట్టుకుని ప్రామిస్ చేశాడు. మేరీకి ఏం మాట్లాడాలో అర్థం కాలేదు. అది కాదబ్బాయి, జీవితమంతా నువ్వు నీ బాస్ దయాదాక్షిణ్యం కోసం, నేనేమో నా బాస్ నాలుగు మెచ్చుకోళ్ల కోసం ఎదురుచూడటానికేనా మనం మన జీవితాల్ని ఫనంగా పెట్టి మరీ చదువుకొని ఉద్యోగాలు సాధించింది? ఏందో మా నాయన అన్నట్టు కొలువు కొలువు అంటారు గాని అది కొలువు కాదు, బానిస చాకిరి అని ఏందో అట్లనే ఉంది ఈ జీవితం అని లేచి తెల్లారికి ఏమేం కావాలో లిస్టు రాసి టేబుల్ మీద పెట్టి కాళ్ళీడ్చుకుంటూ గదిలోకి వెళ్లి నిద్రపోయింది. ఎవరో కాలింగ్ బెల్ కొడుతున్నారు. లేచి వెళ్లి చూస్తే రాత్రి పంపిన మెసేజ్కి రిప్లైగా మల్లెమొగ్గల డబ్బా పంపాడు బాబాయ్. అవి తీసుకొని మూత తీసి చూసింది. ఇంకా కాస్త పచ్చిగానే ఉన్నాయి. గాలికి కాస్త ఆరతాయని మూత తీసి పెట్టింది. ఈలోగా లిస్టు ప్రకారం అన్ని సరుకులు తెచ్చాడు జాకబ్. వంట మొదలైంది. అపార్ట్మెంట్లో కలకలం రేగింది. ఆ ఇంటి నుంచి ప్రతి ఆదివారం వచ్చే మాంసపు మసాలా వాసన రావడం లేదు సరికదా, తాలింపుల గుబాలింపు వస్తుంది. పాపం పక్కింటి తాతగారు బాల్కనీలోకి వచ్చి ఆదివారపు కూర వాసన పీల్చుకునేవాడు ఇదివరకు. ఇప్పుడు నేరుగా ఇంట్లోకి వచ్చేసి, మేరీగారు ఏంటి జాకబ్ గారు ఉదయాన్నే గుమ్మడికాయలు ఆనపకాయలు మోసుకుంటూ వస్తున్నాడు, ఏంటి ఇంట్లో ఏమైనా విశేషమా అని ఆరా తీశాడు. గుమ్మానికి ఎదురుగా ఉండే బ్లాక్ అండ్ వైట్ అంబేద్కర్ ఫోటోను చూసి ముఖం చిట్లించుకుని తప్పుకుని పోయే బామ్మగారు ఈరోజు గిన్నెతో సహా దిగబడ్డారు. ఏంటి గుమగుమలు, అందున అందున ఆదివారం పప్పు దప్పలం పులిహార ఏమిటమ్మా, ఏమైనా విశేషమా అంటూ ఆవిడ కోణంలో ఆరాలు తీసింది.
విషయం చెప్పింది మేరీ. వంటయ్యేదాకా ఉండి మరీ టేస్ట్ కోసం అని కాస్త ఎక్కువే పట్టుకుపోయింది బామ్మగారు. ఏది వండినా ఆ ఇంటికి మాత్రమే కాక ఇంకో ఇద్దరు ముగ్గురికి సరిపడేలా వండటం ఆమెకు ప్రతి పండక్కి అలవాటే. ఇప్పుడు అలాగే చేసింది వంట మొత్తం. పనంతా అయ్యాక ఆ బాక్సులో మల్లెమొగ్గలు తీసి అలవాటుగా వంటగదిలో కర్ర కట్టి ఆరేసి స్నానానికి వెళ్ళింది. జాకబ్ కూడా రెడీ అయి ఇద్దరూ ఇల్లంతా నీటుగా ఉందో లేదో ఒకటికి పదిసార్లు చూసుకొని వాళ్ల కోసం చూస్తూ కూర్చున్నారు. కాల్ చేశాడు జాకబ్. బయలుదేరామని చెప్పారు. పేపర్ని అప్పటికి మూడు నాలుగు సార్లు నమిలి టచింగ్కి రెండు మూడు కాఫీలు తాగి వచ్చే అతిథుల కోసం ఎదురుచూస్తున్నాడు జాకబ్. మేరీ మధ్య మధ్యన మర్చిపోయిన వంట గిన్నెలు గరిటెలు తెచ్చి టేబుల్ మీద పెడుతుంది. హోమ్ థియేటర్లో చౌరాసియా కాసేపు, బిస్మిల్లా ఖాన్ కాసేపు, జాకిర్ హుస్సేన్ తబలాతో కలిసి వినపడుతున్నారు మంద్రంగా. అదో గేటెడ్ కమ్యూనిటీ. అందులో వీళ్ళది త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్. కాస్త ఖరీదే, లోన్ మీద కొన్నారు. ఇద్దరు మనుషులకు కావలసిన అన్ని హంగులు ఉన్నాయి ఆ ఇంట్లో. సమయం ఉదయం పదకొండు. సెక్యూరిటీ నుంచి కాల్ వచ్చింది. పేర్లు కన్ఫర్మ్ చేశాడు జాకబ్. గుమ్మం దగ్గర వెయిట్ చేస్తున్నారు జంటగా. నమస్కారం పెట్టాలా, హ్యాండ్ షేక్ ఇవ్వాలా? టీజ్ చేస్తూ నవ్వు ఆపుకుంటుంది మేరీ. ఏదో ఒకటి కానివ్వు అంటూ టెన్షన్ పడుతున్నాడు జాకబ్. తెల్లగా మెరిసిపోతూ నాలుగు ముఖాలు లిఫ్టులో నుంచి బయటికి వచ్చాయి. ఇద్దరు పెద్దలు, ఇద్దరు పిల్లలు, అమ్మాయి అబ్బాయి. మగవాళ్ళిద్దరూ బానే ఉన్నారు. కానీ ఆమె వాళ్ళ కూతురు ఇద్దరిని కలిపితే తివిరి ఒక పావు కేజీ ఫెయిర్ అండ్ లవ్లీ తీయొచ్చు. లిప్స్టిక్ అయితే ఒక బార్ బార్ అయిపోయి ఉండొచ్చు. ఒకేసారి పెదాల మీద నవ్వుతో కనపడ్డారు నలుగురు. ఒక చేతిలో కవర్, అందులో ఒక డజన్ అరటిపళ్లున్నాయి. ఆఫీస్లోనో ఇంటి పక్కనో ఎవరినో అడిగి ఉంటారు ఏం తీసుకెళ్లాలో అని. అవి చాలే అని హింటిచ్చుంటాడు. నవ్వులు విచ్చుకుని నమస్కారాల మార్పిడులతో సాదరంగా ఆహ్వానించి సోఫాలో కూర్చోబెట్టారు మేరీ జాకబ్లు. నైస్ హోమ్ అన్నాడు అతను టక్సర్ చేసుకుంటూ. అతనికి తెలుగు కొంచెం కొంచెం వస్తుంది. ఆమె హిందీ ఇంగ్లీష్ జమిలీగా కొడుతుంది. ఇహ పిల్లల గురించి చెప్పాలి. ఆ అమ్మాయి పరిశీలనగా ఇల్లంతా చూస్తుంది. కొడుకనే అల్లరికి బట్టలేసి తీసుకొచ్చినట్టున్నారు. ఉన్న వస్తువుని ఉన్న చోట ఉంచకుండా ఉండడం కోసం వాడి ప్రయత్నం వాడు చేస్తున్నాడు.
రైస్ దగ్గర నుంచి చపాతీ మీదుగా అమెరికా ఆర్థిక వ్యవస్థ నుంచి అమలాపురం బెల్లమచ్చు రేటు దాకా ముచ్చట్లు సాగుతూనే ఉన్నాయి. జాకబు నవ్వలేక నవ్వుతున్నాడు. మధ్య మధ్యలో వాళ్ళ కామన్ బాస్ మీద జోకులు, వ్యవస్థ మీద అభిప్రాయాలు, ఇలా సాగే ప్రవాహంలో వాళ్లుంటే పిల్లవాడు వాడి పనిలో వాడున్నాడు. శ్రద్ధగా సర్దుకున్న ప్రతి వస్తువుని స్థానభ్రంశం చేసి అందులో అమితానందం పొందుతున్నాడు. మధ్యలో వాళ్ళమ్మ చోటు ఐసా మత్కరో అంటుంది. వాడు వింటేగా. హెచ్చరించిన ప్రతిసారి వాడు దాన్ని వదిలేసి ఇంకో వస్తువు మీద గురి పెడుతున్నాడు. ఎక్కడ చెప్పా పెట్టకుండా బెడ్రూంలోకి దూరుతాడో అని అదో బెంగ పట్టుకుంది మేరీకి. మెల్లగా డోర్ వేసి యుద్ధంలో గెలిచిన ఫీలింగ్తో మళ్లీ బయటికొచ్చింది. ఏం మాట్లాడుతున్నా సగమే మాట్లాడుకుంటున్నారు మగవాళ్ళిద్దరూ. మధ్య మధ్యలో ఆమె మేరీ వంక చూస్తూ నవ్వుతూనే ఉంది. మేరీ ఇల్లు చూద్దామని పిలిచింది. అన్ని గదులు, హాలు, బాల్కనీ, వాటి మీద మొక్కలు, కొమ్మలు, రెమ్మలు, వాటి పరిమళాలు, పక్కన ఇంటి టెర్రస్ మీద పావురాల రంగులు, ఒక్కో బొమ్మ ఎక్కడ కొన్నది, దాని కొనే ముందటి చరిత్ర, కొన్న తర్వాత చరిత్ర, ఇలా విడమర్చి చెప్పి పెళ్లి ఫోటోల దగ్గర నుంచి ఆఫీసులో మేమొంటల వరకు అన్నీ వివరంగా చెప్పుకుంటూ ఆమెకి బోరు కొట్టకుండా చూసుకుంటుంది. ఏం చెప్పినా మేరీకి జాకబ్ ప్రమోషన్, దానిమీద అతను పెట్టుకున్న ఆశలు, దానిమీద ఆధారపడిన ఊరి దగ్గర సగం కట్టి వదిలేసిన ఇల్లు మాత్రమే గుర్తుకురాసాగాయి. వీటితో పాటు లాంగ్ వీకెండ్లో ఒక ఆదివారం ఇలా చేజారిపోయిందనే బాధ ఇంకా గొంతు దిగటం లేదు. అన్ని గదులు చూపించడం అయిపోయాయి. పిల్లవాడి చేతిలో ఉన్న రిమోట్ని రక్షించడానికి మేరీ అటు తిరగగానే హఠాత్తుగా పిల్లవాడి అమ్మ అడుగులు వంటగదిలోకి వెళ్లిపోయాయి. మేరీ కంగారుగా వంటగదిలోకి వెళ్లేసరికి ఆమె వెనక్కి తిరగటము, ముఖంలో రంగులు మారటము క్షణాల్లో జరిగిపోయాయి. మేరీకి విషయం అర్థమైంది. అప్పటికీ వాళ్ళకి ఎలాంటి అసౌకర్యం రాకుండా చూడడానికి తమ వంతు ప్రయత్నం చేసింది. ఆరతాయని దండం మీద వేసిన మల్లె మొగ్గలు తీయడం మర్చిపోయింది. అది చూసిన ఆమె ముఖం ముభావంగా మారిపోయింది. వచ్చి గంటన్నరైనా అంతకు ముందు ఉన్నట్టు లేదు. ముళ్ల మీద కూర్చున్న ఫీలింగ్ని మేరీ గమనిస్తూనే ఉంది. ఇద్దరూ అసౌకర్యంగానే కదులుతున్నారు. ఆమె వంటగదిలోకి వెళ్లిన బాధ కన్నా జాకబ్ ప్రమోషన్ ఏమవుతుంది అన్నది మాత్రమే గుర్తుకొస్తుంది. కళ్లల్లో నీళ్లు కనపడకుండా ఉండడానికి ఆమె ప్రయత్నం చేస్తూనే ఉంది. సమయం పరిగెడుతూనే ఉంది. మేరీ జాకబ్కి సైగ చేసింది. లంచ్ చేద్దామని ఆఫర్ చేశాడు జాకబ్. అందరూ కూర్చున్నాక ఆమె ప్రతీదీ అనుమానంగా చూడటం మొదలుపెట్టింది. ప్లేట్ మళ్లీ కడిగింది. టిష్యూతో తుడిచింది. అతనికేమీ తెలీదు. అతను మేరీని మెచ్చుకుంటూ ఒక్కో ఐటెం వర్ణిస్తూ తింటున్నాడు. ఆమె మాత్రం ఏదో తిన్నా అని నమ్మించడానికి తింటుంది. భోజనమయ్యేసరికి ఏదో జరిగింది అనే సంకేతం జాకబ్కి చేరింది. పిల్లలు మగవాళ్లిద్దరూ వ్యూ చూద్దామని టాప్ ఫ్లోర్కి వెళ్లారు. మెల్లగా మేరీ ఆమెతో మాటలు కలిపింది. ఇది గేటెడ్ కమ్యూనిటీ. ఇక్కడ ఇల్లు అంత తేలిగ్గా దొరకదు. అన్ని అర్హతలు ఉన్నా పేర్ల వల్ల చాలా లేటుగా ఒప్పుకున్నాడు బిల్డర్. పక్కన వెజిటేరియన్స్ ఉన్నారని, వాళ్ళకి మా వల్ల ఇబ్బంది అవుతుందేమోనని ఇలా చాలా వంకలే పెట్టాడు. ఇప్పుడు మీరు చూస్తున్న జీవితం కాదు మేడం మాది. మా తాత మంచాలకి నులక అల్లేవాడు. ప్లాస్టిక్ సంచుల దారాలు వేరుచేసి వాటితో నులక అల్లేవాడు. అది అమ్మగా వచ్చిన డబ్బులు, మా అవ్వ కూలికి పోగా వచ్చిన డబ్బుతో ఇల్లు గడిచేది. ఐదుగురు పిల్లలున్న ఇల్లు, రోజూ సగమాకలితో ఉండే ఇల్లు. జాకబ్ వాళ్ళ నాన్న చెప్పులు కుట్టేవాడు. వానాకాలం పని ఉండేది కాదు. గాలి వాన బలంగా వచ్చిన ప్రతిసారి కూలిపోయిన కొట్టు కట్టుకోలేక ఆ వృత్తి మానేసి తాపీ పనికి వెళ్లేవాడు. మాకు చదువుకోవాలని ఆశ ఉండేది. సరైన తిండి ఉండేది కాదు. వారమంతా మా ఇంట్లో మాంసం కూర మాత్రమే ఉండేది. అదైతే చవగ్గా ఉండేది. అప్పు కూడా తేలిగ్గా దొరికేది. కాబట్టి అది మాకు ప్రధాన ఆహారం అయింది. స్నేహాన్నో ఇంకోటి ఇంకోటైతే మార్చుకోవచ్చు, కానీ ఆహారపు అలవాటు ఎలా మార్చుకోగలం? అది మీకు తెలిసిన విషయమే కదా. ఇప్పుడు మీరు నార్త్లో రోజూ తినే రాజ్మాలు, పావుబాజీలు ఇక్కడ అతి కష్టం మీద దొరుకుతాయి. వాటిని చూసినప్పుడు మీకు ఎలా అయితే నోరూరుతుందో మాకు మాంసము అంతే. దానికోసం మమ్మల్ని మీరు ఇంకోలా చూస్తారు. అది మీకు అసహ్యం కావచ్చు, కానీ మాకు ఆహారపు అలవాటు. ఇన్నేళ్లైనా మేము ఇంకా మా తిండి గురించి సంజాయిషీ ఇచ్చుకోవాల్సిన స్థితిలో ఉన్నాం. ఎంతమంది నాన్ వెజ్ తినని వాళ్ళు కేఎఫ్సీలు, బర్గర్ షాప్స్, పిజ్జా షాపులు పెట్టుకోవడం లేదు. వాళ్ళు బహిరంగంగా అమ్మితే తప్పులేదు. కానీ మేము ఇంట్లో పచ్చి మాంసం ఎండబెట్టుకుంటే మాత్రం ఎందుకో చాలామంది ముక్కులు మూసుకుంటారు. చంపడం నేరం, జీవహింస అనుకుంటే అది అన్ని జీవులకు వర్తిస్తుంది కదా. ఆహారం అనేది ఒక్కో జీవన విధానం బట్టి ఉంటుంది. ఇప్పుడేదో మా జీవితం హంగుల్లోకి మారిందని మా మూలాలు మేం మర్చిపోతే మాకు మిగతా వాళ్ళకి తేడా ఏముంటుంది? అందుకే ఎంత దూరం వెళ్ళినా మేము మాకులాగానే ఉంటాం. మా చరిత్రను, మా ఇంటి అలవాట్లని మేం ధ్వంసం చేసుకునే ఉద్దేశం లేనేలేదు. మీకు భాష రాదు కానీ ఇప్పటి వరకు నేను మా పూర్వీకుల జీవిత చరిత్ర దాదాపుగా పూర్తి చేశాను. మీ ఇష్టం, చెప్పవలసింది చెప్పాను. అది కూడా మీకు తెలియదని, మీరు ఈ ప్రాంతం వాళ్ళు కాదని చెప్పాల్సి వచ్చింది. అదే మా ప్రాంతం వాళ్లే అయితే నేనేం సమాధానం కూడా ఇచ్చేదాన్ని కాదు. తనకి వచ్చిన హిందీ ఇంగ్లీష్ కలిపి చెప్పేసింది. ఈలోగా వాళ్ళు కిందికి దిగారు. వెళ్లే సమయం ఆసన్నమైంది. మేరీ ఆమె ఇద్దరూ ముభావంగానే ఉన్నారు. లిఫ్ట్ డోరు మూసుకుంది. మేరీ కళ్ళలో నుంచి నీళ్లు దుఃఖంలాగా దూకేశాయి. ఆమె తేరుకునే వరకు జాకబ్ ఏమీ మాట్లాడలేదు. సంగీతం ఇంకా మంద్రంగా వస్తూనే ఉంది. సారీ చెప్పి ఏడుస్తూనే ఉంది మేరీ. జాకబ్, ఏమి కాదులే అమ్మాయి, మనమేం తప్పు చేయలేదు, ఉన్నది ఉన్నట్టే కదా చెప్పావు అని ఊరడిస్తున్నాడు. నా బాధ ఆమె ఏదో చూసిందని కాదు, నీ ప్రమోషన్ గురించి, దానిమీద నువ్వు పెట్టుకున్న ఆశల గురించి అని గట్టిగా హత్తుకుంది. పోతే పోని, ఇంకో నాలుగేళ్లు అక్కడే ఉంటా. ఆఫ్టరాల్ ఒక ఇంక్రిమెంట్ కోసం ఆత్మగౌరవాన్ని చంపుకోవడం నాకు ఇష్టం లేదు. వస్తే వచ్చింది, లేకపోతే లేదు అని తెగేసి చెప్పాడు. నాలుగు నెలల తర్వాత మేరీ రాసిన ఆధునిక వెలివాడ పుస్తకం ఆవిష్కరణ సభ జరిగింది. జాకబ్ చీఫ్ బ్యాంక్ మేనేజర్ హోదాలో ఆ సభలో తమ కుటుంబ నేపథ్యాలు వివరిస్తున్నాడు. మేరీ కన్నీళ్లతో వింటూ కూర్చుంది. కింది వరసలో ఆమె కుటుంబంతో సహా వచ్చి కూర్చున్నారు. వెళ్లిపోతూ ఆమె మేరీని గట్టిగా హత్తుకుంది. మరో వీకెండ్ ఆ ఫ్యామిలీని భోజనానికి పిలిచింది మేరీ.